నంద్యాల ఆర్డీఓ కార్యాలయంలో వినాయక చవితి పండుగ సందర్భంగా 5 రోజుల పాటు పట్టణంలోని జరుపుకునే పండుగ వినాయక చవితి ప్రతి వీధిలో, ప్రతి వార్డులో విగ్రహాలు ఏర్పాటు చేసిన సందర్భంగా ఏర్పాట్ల నిమిత్తం అధికారులతో గణేష్ కేంద్ర కమిటీ గౌరవ అధ్యక్షులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఏఎస్పీ మంద జాబిలి, ఆర్డీఓ విశ్వనాథ్. ఈ సందర్భంగా స్థానిక పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ఏర్పాట్లు మరియు నిమజ్జనానికి ఏర్పాట్లు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ రీతిలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ముందుగా ఆర్డీఓ విశ్వనాథ్ మాట్లాడుతూ, 5 రోజుల పాటు ఘనంగా నిర్వహించే పండుగ వినాయక చవితి విగ్రహ మండపాల వద్ద శానిటేషన్ ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, అదేవిధంగా నిమజ్జనం రోజు నంద్యాల చిన్న చెరువు కట్టలోని వినాయకుని విగ్రహాలు నిమజ్జనం చేయడం జరుగుతుందని, అదేవిధంగా అక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు తగు సూచనలు తెలిపారు. అదేవిధంగా ఏఎస్పీ మందా జావలి మాట్లాడుతూ, వినాయక చవితి పండుగ రోజు డీజేలకు అనుమతి లేదని, ఎవరైనా కానీ డీజేలను వాడితే మాత్రం చర్యలు తప్పవని, అదేవిధంగా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నటువంటి పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయటం జరుగుతుందని తెలిపారు. చివరిగా ఆర్డీఓ విశ్వనాథ్ మాట్లాడుతూ, వినాయక చవితి పండుగను శాంతియుతంగా, వైభవంగా నిర్వహించుకునేందుకు కేవలం ఉన్నతాధికారులు మాత్రమే కాకుండా కింది స్థాయి అధికారులు కూడా సమిష్టిగా బాధ్యత తీసుకుని సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. వినాయక చవితి సందర్భంగా పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చూడాలని కోరారు.
కోఆర్డినేషన్ అనేది కుదురుతుంది ఈజీగా. ఇంకొకటి, మాకు రూట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కంపల్సరీ సీసీ కెమెరాస్ అనేవి కావాలి, టెంపరీగా అయినా సరే. సీసీ కెమెరాస్ ఉంటే మాకు పీసీఆర్లో కానీ లేకపోతే మా స్టేషన్స్లో మానిటర్ చేసుకోవడానికి కుదురుతుంది. ఏదైనా రూట్లో ఇబ్బంది వచ్చినా కూడా మేము డైవర్షన్ పెట్టుకోవడానికి కుదురుతుంది. సో సీసీ కెమెరాస్ కంపల్సరీ installation పెట్టాలి. నెక్స్ట్ ఏంటంటే డీజేకి అస్సలు ఎటువంటి పర్మిషన్ అయితే ఉండదు, అదైతే కంపల్సరీ. సో డీజే కోసం ఎవరైనా వచ్చినా కూడా దానికి పర్మిషన్ ఇచ్చేది లేదు. ఇంకొకటి లైటింగ్ అన్నమాట. లైటింగ్ అనేది రూట్స్లో అట్లాగే నిమజ్జన్ పాయింట్స్ దగ్గర ఎడిక్వేట్ లైటింగ్ అనేది కంపల్సరీ ఉంటే బాగుంటుంది. బ్యారికేడింగ్ ఇందాక ఆర్డీఓ గారు మాట్లాడారు. తర్వాత మైక్ సిస్టమ్ కూడా, నిమజ్జన్ దగ్గర మైక్ సిస్టమ్ కూడా అరేంజ్మెంట్స్ ఉంటే మంచిది, అనౌన్స్మెంట్స్ అది ఇవ్వడానికి. అట్లాగే మెయిన్ పెద్ద పెద్ద విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ మీరే పెట్టుకుంటే, అరేంజ్ చేసుకుంటే ఆర్గనైజర్స్ మంచిది. ఇందాక వాళ్ళతో మాట్లాడితే ఒక 2500 అవుతుందని చెప్పారు. సేఫ్టీ గురించి పెట్టుకుంటే బెటర్. అట్లాగే ఆ రోజు నిమజ్జన రోజు కంపల్సరీ డ్రై డే అనేది పాటిస్తే బెటర్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటే అదొకటి. అండ్ టౌన్లో ఉండే వాళ్ళందరూ ఫిఫ్త్ డేకి నిమజ్జనం పెట్టుకోవాలి, అదొకటి. బియాండ్ that మాకు కూడా కుదరదు, ఎందుకంటే ఫోర్స్ అంతా కర్నూలు వెళ్ళిపోతుంది మా దగ్గర నుంచి. నెక్స్ట్ ఇంకే డే పెట్టుకున్నా కూడా బందోబస్తు చేసుకోవడం ఇబ్బంది అయిపోతుంది. సో ఇది పాయింట్స్.
చెప్పండి.
ఏవైతున్నాయో అవన్నీ కూడా విజయవంతంగా నిర్వహించేందుకు, అలాగే నిమజ్జనంలో ప్రశాంతంగా, వైభవోపేతంగా బాగా నిమజ్జనం యాత్ర కొనసాగించేదానికి అన్ని ప్రభుత్వ శాఖలు, అలాగే వినాయక కమిటీ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ సమావేశం కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, కూర్చోండి సార్. ప్రధానంగా ఈ సమావేశంలో మనం తీసుకునేటువంటి, అంటే మనం చర్చించే అంశాలు ప్రధానంగా ప్రతి సంవత్సరం మూడు అజెండాగా పెట్టుకున్నారు. ఫస్ట్ వచ్చి ఎక్కువ మట్టి విగ్రహాలను ప్రోత్సహించడం, చిన్నపాటి విగ్రహాలన్నీ కూడా మట్టివి స్వచ్ఛందంగా మీరు నిర్వాహక కమిటీ వాళ్ళు మట్టి విగ్రహాలని విరివిగా తయారు చేసి ఉచితంగా పంపిణీ చేసే ఏర్పాట్లు చేయగలిగితే చాలా బాగుంటుంది. చిన్న విగ్రహాల్లో పిఓపితో తయారు చేసే విగ్రహాలను పూర్తిగా తగ్గించుకోవడం చాలా మంచిది. కాబట్టి అది ఒకటి. మేము పిఓపి విగ్రహాల్ని పూర్తిగా, చిన్న సైజు విగ్రహాలను పూర్తిగా ఈ సంవత్సరం అన్నా పూర్తిగా చేసి మట్టి విగ్రహాలే పంపిణీ చేసేలాగా నిర్వాహకులు ఏమన్నా ఏర్పాటు చేయగలిగితే బాగుంటుంది అన్నది మొదటి సలహా. తర్వాత రెండోది, ఎక్కువ విగ్రహాలు 10 అడుగులు, 12 అడుగులు, ఇంతకుముందు 12 అడుగులు లాస్ట్ ఇయర్ చెప్పి అలో చేశారు. ఇంకొంచెం తగ్గించి 10 అడుగులు పెట్టుకోగలిగితే బాగుంటుంది. కనీసం ఈ సంవత్సరం అన్నా 10 అడుగులకు రిస్ట్రిక్షన్ చేసుకునేలాగన్నా మనం చేయగలిగితే బాగుంటుంది. ఎత్తు విగ్రహాలు పెట్టడం వల్ల వాటిని నిమజ్జనం చేసేటప్పుడు, అంటే ఆ నిమజ్జనం చేసేటప్పుడు అంత పెద్ద క్రెయిన్లో దాన్ని కరెక్ట్గా పట్టక దాన్ని గట్టిగా కొట్టి అట్లా చేయకోకుండా కరెక్ట్గా, పెద్ద విగ్రహం అయితే సైజ్ పట్టదు, ఆ క్రెయిన్లు సరిగా పట్టకపోవడము ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కొంచెం 10 అడుగులు విగ్రహాలు అనేది స్టాండర్డ్ పెట్టుకోగలిగితే బాగుంటుంది. మనకు వెడల్పు ప్రాబ్లం లేదు, కానీ హైట్ వచ్చేతలకే 12 అడుగుల పైన క్రెయిన్ చైన్కి తల తగులుతాం, దాన్ని వంగబెట్టడం కానీ దాన్ని మళ్ళీ ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దాదాపుగా 10 అడుగుల విగ్రహాల్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. చాలా ఘనంగా మనం ఎలాంటి దెబ్బలు తగలకుండా విగ్రహానికి నిమజ్జనం చేయగలం. తర్వాత మెయిన్ ఇదే మా సైడ్ నుంచి. ఇంకా రాను రాను ఏంటంటే ఒకే వీధిలోనే రెండు విగ్రహాలు అట్లా కాకుండా ఆ రెండింటిని కలిపి ఒకే కమిటీగా పెద్దగా మంచిగా గ్రాండ్గా చేసుకునేలాగా చేయగలిగితే నెంబర్ ఆఫ్ ఐడియల్స్ పెద్ద విగ్రహాలని ఒకే వీధిలోనే వాళ్ళు పెట్టుకునేలాగా ఎక్కువ ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనేది ఒక సలహా ఇది ముందు నుంచి ఉంది. దీని సైడ్ నుంచి కూడా నిర్వాహకులు కొంత మీరు కూడా కొంచెం చర్చించి ఏవైతే మండపాలు పెట్టే వాళ్ళందరికీ కూడా దీనిపైన అవేర్నెస్ కల్పిస్తారని చెప్పేసి మీకు ఫస్ట్ పాయింట్ కింద మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. తర్వాత నెక్స్ట్ రెండోది వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మనకు మొత్తం దీనికి సంబంధించినటువంటి బందోబస్తు కానీ, విగ్రహాలు ఏర్పాటు చేసే వాళ్ళ డీటెయిల్స్ కార్డ్ నుంచి ప్రతి ఒక్కరు, మండప నిర్వాహకుల నుంచి ప్రతి ఒక్కరు కూడా పోలీసు నుంచి కూడా పర్మిషన్ తీసుకొని ఒక మండపంని ఒక అతన్ని ఎవరైతే రెస్పాన్సిబిలిటీ ఉంటారో ఆ రెస్పాన్సిబిలిటీ వాళ్ళతో పోలీసు వాళ్ళ కోఆర్డినేషన్లో ఉంటారు. పర్మిషన్ కూడా తీసుకొని మైక్ అండ్ ఎవ్రీథింగ్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో పర్మిషన్ తీసుకొని పెట్టాల్సిందిగా కోరుతున్నాం ఫస్ట్ది. తర్వాత బందోబస్తు కూడా ప్రతి ఐడియల్కి కూడా ఒక పోలీసు కానిస్టేబుల్ మ్యాపింగ్ చేసే పద్ధతి ఉంది, అది కూడా కంటిన్యూ చేస్తారు. తర్వాత నిమజ్జనం రోజు మ్యాక్సిమం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఫ్రీ ఫ్లో అయ్యేలాగా పోలీసు వాళ్ళు బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇమల్షన్ పాయింట్లు మనం రెగ్యులర్గా పెట్టే పెద్ద చెరువు దగ్గర ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది నిమజ్జనం పాయింట్ ఉంటుంది. అట్లాగే చిన్న విగ్రహాలు వేసేదానికి కూడా మనకు నందమూరి నగర్ దగ్గర థియేటర్ పక్కన అక్కడ ఏర్పాట్లు చేయాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి చెప్తున్నాం. అట్లాగే మూలసాగరం దగ్గర కుందు బ్రిడ్జ్ ఏదైతే ఉందో అక్కడ కూడా కొంత ఏర్పాటు చేస్తే వాళ్ళ విగ్రహాన్ని అక్కడ వేసేదానికి ఏర్పాట్లు చేయాల్సిందిగా చెప్తున్నాం. ఇవి కొంతమంది థర్డ్ డేనే లేదా కొంతమంది అదే రోజే వేస్తారు, లేదా మూడో రోజు వేస్తారు, లేదంటే అన్ని విగ్రహాలు కూడా ఐదో రోజు వేస్తారు. కాబట్టి అది ఒక నిర్ణయం కింద 3 పాయింట్లు ఇమల్షన్ పాయింట్లు 3, ఒకటి భారీ విగ్రహాలు చేసేదానికి యాజ్ యూజువల్ గా మనం కొనసాగిస్తాం. మిగతా విగ్రహాలు ఎవరైనా థర్డ్ డే చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మనకు కుందులో ఈ 2 చోట్ల చేసుకోవచ్చు. ఇది మెయిన్ దీనికి సంబంధించి. ఫస్ట్ ఇప్పుడు మీరు అందరూ నిర్వాహకులతో కోరేది ఏమంటే మనకు 5 డేస్ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి మనం ఏదైతే పండుగ 27 అయితే 31వ తారీఖున ఆదివారం రోజు నిమజ్జనం పడుతుంది. మనకు ఆదివారం నిమజ్జనం యాజ్ it is గా నిర్వాహకులు చెప్పినట్టుగా ఆదివారం కన్వీనియంట్ కదా.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.